ఫ్రీ ఫాల్ రైడ్లో ప్రమాదవశాత్తు మరణించిన శాంసన్కు వెల్లువెత్తుతున్న నివాళులు. మరణించిన టీనేజర్ కుటుంబానికి రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు పరిహారం అమెరికా కోర్టు సంచలన తీర్పు. అమెరికాలోని అమ్యూజ్మెంట్ పార్క్లో నిట్ట నిలువుగా కిందకు దూసుకొచ్చే ఫ్రీ ఫాల్ టవర్ డ్రాప్ రైడ్లో ప్రమాదవశాత్తు పైనుంచి పడిపోయి ప్రాణాలు కోల్పోయిన ఒక టీనేజర్ కుటుంబానికి రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు భారీ నష్టపరిహారం ఇవ్వాలని న్యాయస్థానం తీర్పు చెప్పింది. ఫ్లోరిడా రాష్ట్రంలోని ఐకాన్ పార్క్లో ఫన్టైమ్ హ్యాండిల్స్ అనే సంస్థ ఈ రైడ్ను నిర్వహించింది. నాలుగు వందల అడుగుల ఎత్తుకు తీసుకెళ్లి గంటకు నూట పన్నెండు కిలోమీటర్ల వేగంతో కిందకు దూసుకొస్తుంది. రెండు వేల ఇరవై రెండు మార్చిలో పద్నాలుగేళ్ల టైర్ శాంసన్ తన తోటి ఫుట్బాల్ టీమ్తో ఈ రైడ్ ఎక్కాడు. ఆరు అడుగుల ఎత్తు, నూట డెబ్బై మూడు కిలోల బరువున్న శాంసన్ను నిబంధనలకు విరుద్ధంగా రైడ్కు అనుమతించారు. వ్యక్తి నూట ఇరవై తొమ్మిది కిలోలకు మించి బరువుంటే ఈ రైడ్కు అనుమతించకూడదు. అయితే ఈ రైడు రెండుసార్లు పైకి కిందకు సురక్షితంగా వెళ్లొచ్చిన శాంసన్ మూడోసారి పట్టుతప్పి డెబ్బై అడుగుల ఎత్తులో టవర్ నుంచి వేగంగా కిందకు పడడంతో అక్కడికక్కడే చనిపోయాడు. అధిక బరువు, సేఫ్టీ సీట్ లాక్ నిబంధనలకు నిబంధనలను ఉల్లంఘించినందుకు శిక్షగా ఫన్టైమ్ హ్యాండిల్స్ సంస్థకు మూడు వందల పది మిలియన్ డాలర్లు జరిమానా విధించింది. ఈ మొత్తం నుంచి శాంసన్ తల్లిదండ్రులకు తలో నూట యాభై ఐదు మిలియన్ డాలర్లు నష్టపరిహారంగా అందజేయాలని కోర్టు ఆదేశించింది.